ఉంది. మధ్యాహ్నం అన్నదానం చాలా గొప్పగా జరిగినది. ఇప్పుడు బాబావారి నగరోత్సవం జరుగుతున్నది. మరి సాంస్కృతిక కార్యక్రమం జరిగినవి. భక్తులందరూ ఇచ్చేసి బాబావారి కృపా కటాక్షములు పొందినారని మేము ఎంతో ఆనందపడుతున్నాము. ఓం సాయిరాం. కొత్త స్థలము మా ఆస్తులు కొంతవరకు మేము వినియోగించుకొని భక్తుల విరాళాలతో అతి సుందరమైన ఈ మందిరాన్ని నిర్మించినాము. ఇందులో ఉన్న గొప్పతనం ఏంటంటే షిరిడీలో బాబా విగ్రహం నిర్మించిన ఆ శిల్పుల ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆయన మనవాళ్ళు మన విగ్రహాన్ని చెక్కారు. ఇది ఒక్క మన నాయుడుపేట ఈ బ్రాహ్మణ వీధి సాయిబాబా మందిరంకే అదృష్టం దక్కింది. అందువల్ల మన బాబావారు అంత సుందరంగా ఎంతో కళగా ఉండేందుకు ఆ శిల్పులు ఎంతో దోహదపడ్డారు. మా తల్లిదండ్రుల భక్తిభావం వల్లనే ఈ విగ్రహం ఇంత అందంగా తయారైంది. తర్వాత ఈ గురు పౌర్ణమి వేడుకలో ఇది 46వ వార్షికోత్సవం.